హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా వీధిలో వినాయకుడిని అయితే నిలబెట్టారనమాట. అది ఈవినింగ్ అయితే వినాయకుడికి అంటే పూజ చేసి వినాయకుడిని అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చెయ్యకముందే పిల్లలైతే డ్రమ్స్ అవి ఇవి కొడుతూ ఉంటారు కదా, అవన్నీ చూడ్డానికి వస్తూనే ఉండిన్నారు. మళ్ళీ నాతో వచ్చి చెప్పారనమాట, మా రామ రామ అని పిలిచారు. తర్వాత ఇంకా మళ్ళీ నేను వచ్చాను. అంటే కొంచెము మా ఇంటి వెనకాలే అనమాట. దానివల్ల ఇంకా పిల్లలైతే ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళనైతే పిలుచుకొని వచ్చాను. ఇంకా వచ్చిన వెంటనే ఇక్కడైతే పూజ అంతా అయిపోయి దేవుడిని అయితే ఓపెన్ అయితే చేశారనమాట. ఇక్కడ చిన్నోడైతే ఉన్నాడు కదా, వాళ్ళ పెద్దోడి వాళ్ళ స్కూల్ ఆయమ్మ అయితే ఇక్కడ ఉన్నారనమాట. ఆయమ్మ ఇంకా మేము వెళ్ళగానే పిల్లల్ని ఇద్దరిని దగ్గరికి తీసుకొని వాళ్ళ దగ్గర ఆమె దగ్గర పెట్టుకునేసింది. చాలా ఎక్కువ ఇష్టపడతారు పిల్లల్ని అయితే ఈ ఆయమ్మ వాళ్ళు. Vinayaka chavithi రోజు అంటే ఇంట్లో వినాయకుడి నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా ఈ వినాయకుడిని ఓపెన్ చేయడం అయితే చూసామన్నమాట. ఇంకా చూసిన తర్వాత నెక్స్ట్ డే, నెక్స్ట్ కాదు కానీ థర్డ్ డే అనుకోండి. థర్డ్ డే ఏంటంటే కొన్ని వినాయకుల నిమజ్జనము తర్వాత తర్వాత ఇంకా గాంధీ రోడ్లో స్పెషల్గా వినాయకుడిని అయితే పెడతారనమాట ప్రతి ఇయర్. చిత్తూరు గాంధీ రోడ్లో చాలా మందికి చిత్తూరు వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. చాలా స్పెషల్గా వినాయకుడిని అయితే నిలబెడతారు. ఇంకా అక్కడ వచ్చి ఏంటంటే వెళ్ళి చూసేసి వద్దాము ఒకసారి అని చెప్పి మేమైతే బయలుదేరినాము. ఇక్కడ వచ్చే ముందు ఇంకా కొన్ని వినాయకుల నిమజ్జనం అయితే జరుగుతూ ఉండిందనమాట. పిల్లల్ని తీసుకొని వచ్చాము కదా, అది ఒక పక్క భయం అనమాట. ఎందుకంటే ఈ వినాయకుల్ని నిమజ్జనానికి కొన్ని వినాయకులు అయితే ఇక్కడ ఈ ఏరియాలో వెళ్తూ ఉన్నాయి కదా, ఇక్కడ ఫుల్ ట్రాఫిక్. తర్వాత ఏంటంటే అక్కడక్కడే ఇంకా మనం ఎక్కడ నిలబడ్డామో అక్కడే పటాసులు అయితే పేలుతూ ఉన్నాయి. దానివల్ల ఇంకా వీళ్ళు ఎక్కడ అంటే భయపడిపోతారు అని చెప్పేసి నేను మా హస్బెండ్తో ముందుగానే చెప్పేస్తూ ఉన్నాను, వెనక్కి వెళ్ళిపోదాము వెనక్కి వెళ్ళిపోదాము ముందుగా వద్దు అని అనేసి. ఇక్కడ ఇంకొక వినాయకుడి నిమజ్జనం అయితే ఆల్మోస్ట్ మూడు వినాయకులు అయితే ఇక్కడ చూసామన్నమాట నిమజ్జనానికి వెళ్ళేది. అంటే ఏంటంటే ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే Vinayaka chavithi రోజు అన్నారు, ఈవినింగ్ మన వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత ఇంకా అలా ఊర్లో వినాయకుడిని వెళ్ళి చూసేసి వద్దాము అని అనేసి. కానీ ఆ రోజు అయితే కుదరలేదు, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ వినాయకుడి నిమజ్జనం అయిపోయిన తర్వాత చెప్పాను కదండి, ముందుగానే అంటే మా వీధిలో వినాయకుడిని నిలబెట్టడం అయితే ఆ రోజు నైట్ అయితే జరిగిందనమాట. ఇంకా అది చూసుకుంటూ టైం అయితే అయిపోయింది. ఇంక ఈరోజు మనం వెళ్ళడానికి కుదరదులే అని చెప్పేసి అదే వినాయక చవితిని నిమజ్జనం చేసే రోజు ఒక 5 డే ఫిఫ్త్ డేకి థర్డ్ డేకి అలా నిమజ్జనం చేస్తారు కదా, ఆ రోజు అయితే మేమైతే వెళ్ళామన్నమాట.
అదే తక్కువ పెట్టిండొచ్చు కదా అని.
అన్ని అలాగే ఆ వినాయకుల్ని చూడొచ్చు, ఇంకా కొన్ని చోట్ల పెట్టిన వినాయకుల్ని చూడొచ్చు అని అనేసి. ఇక్కడ ఏంటంటే వినాయకుల్ని ఈ నెల మొత్తము పెడుతూనే ఉంటారనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి అలా. అంటే నేను లాస్ట్ ఇయర్ ఒక చోట నేనాను కదా, అక్కడైతే అక్కడ కూడా అంతే అనమాట. అంటే మొత్తం Vinayaka chavithi పండగ అయిపోయిన తర్వాత అయితే పెట్టారు. ఇది మెయిన్ అనమాట గాంధీ రోడ్లో. ప్రతి ఇయర్ అదే చెప్పాను కదా చాలా స్పెషల్గా జరుగుతుంది అని అనేసి వినాయకుడిని అయితే ఇది అలా ఇలా పోస్టర్స్ అన్ని ఎంట్రన్స్లోనే ఇలా ఉంటుందన్నమాట. మేమైతే వచ్చేసాము. ఇంకా అలా వినాయకుడి నిమజ్జనం చూసిన తర్వాత ఇంకా ఈ వినాయకుడిని చూసేసి వెళ్దాం అనేసి మేమైతే వచ్చామన్నమాట. ఇదైతే ఎంట్రన్స్ ఎంత బాగుందో కదా చూడ్డానికి. నేను లాస్ట్ ఇయర్ అయితే అస్సలు చూడలేదు, నిమజ్జనం కూడా నేను వీడియోలోనే చూశాను. ఫైనల్లీ మేమైతే వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అంటే ఒక సైడు వాహనాలంతా వెళ్ళడానికి ప్లేస్ వదిలేసి తర్వాత ఒక సైడ్ అయితే పెట్టారనమాట వినాయకుల్ని.
నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే, మనము ఈ మధ్యకాలంలో చాలా చూస్తూనే ఉంటాము. స్పీకర్లు పెట్టేసి వినాయకుడి పాటలు పెడతా ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము ఇలా వాయిద్యాలతో వాయించడము దేవుడికి అనేది నాకైతే చాలా అంటే చాలా నచ్చిందనమాట. మొత్తము 5 వినాయకులనైతే పెట్టారు. మెయిన్‌లో కనిపించే వినాయకుడు, తర్వాత ఈ రైట్ సైడ్‌లో 2 వినాయక విగ్రహాలు, లెఫ్ట్ సైడ్‌లో 2 వినాయక విగ్రహాలు అయితే పెట్టారనమాట. ఇలా అన్ని వినాయకుల్ని నైన్త్ రోజే నిమజ్జనం అయితే చేశారనుకుంటాను. ఎప్పుడన్నా అయితే 11th day నిమజ్జనం చేస్తారు. కానీ ఈసారి నైన్త్ డేనే నిమజ్జనం అయితే చేశారు. ఇది ఇంకొక వినాయకుడు నిమజ్జనానికి అయితే వెళ్తున్నారనమాట. ఇలా గాంధీ రోడ్లో వినాయకుల్ని చూసిన వెంటనే మళ్ళీ పిల్లలు ఇంకా చూద్దాము చూద్దాము అంటుంటే అలాగే మళ్ళీ వినాయకులు నిమజ్జనం చేసే చోటుకైతే వెళ్ళాము. ఇలా కొంతమంది అయితే రిక్షాలో కూడా తీసుకెళ్తున్నారు. చిన్న చిన్న వినాయకుల్ని విగ్రహాలు పెట్టుకొని ఉంటారు కదా, ఏ ఆడంబరాలు లేకుండా ఎంతో సంతోషంగా తీసుకెళ్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే కొన్ని కొన్ని చోట్ల. ఇక్కడే అన్నమాట ప్రతి వినాయకుడిని నిమజ్జనం చేసే చెరువు. అంటే ఇది కొంచెం అటువైపు అంతా నీళ్ళైతే లేవు, ఈ కొంచెమే ఉంది నీళ్ళు. ఇలా డెకరేట్ చేశారనమాట. ఇంకా పక్కనే క్రెయిన్ కూడా కనిపిస్తుంది కదా, అంటే పెద్ద వినాయకులు ఉంటే క్రెయిన్లో అలాగే తీసుకొని నిమజ్జనం చేయడానికి. ఇంక ఇక్కడ వచ్చాము, కాసేపు అలా నిల్చుకొని చూసుకుంటూ, తర్వాత పెద్దోడైతే అందరూ వినాయకుల్ని తీసుకొని వచ్చి ఇంకా నిమజ్జనం చేస్తూ ఉంటే వాడు ఒక పక్క చూస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు. ఇలా ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాడు. అక్కడ డ్రమ్స్ వస్తూ ఉంటే డ్యాన్స్ చేస్తున్నాడు పెద్దోడు.
బా బా.
ఇంకా మేము అలా చూస్తుండగానే కొన్ని వినాయకులనైతే తీసుకొనొచ్చారనమాట నిమజ్జనం చేయడానికి. అలా అంటే మేము ముందు గాంధీ రోడ్‌లో చూడకముందు ఒక వినాయకుడిని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారన్నాను గదా! ఆ వినాయకుడినైతే ఇంకా మేము అక్కడ నిమజ్జనం చేసే చోట చెరువు దగ్గర ఉండగానే ఆ వినాయకుడినైతే తీసుకొనొచ్చారు. సరే అది కూడా నేను ఒకసారి చూస్తాను అని అనేసి అంటే మా హస్బెండ్ సరే ఉంటాంలే అని అన్నారనమాట. అదైతే ఈ ఇయర్ నాకు ఆ కోరిక కూడా తీరిపోయింది. ఎందుకంటే ఎలా నిమజ్జనం చేస్తారు? అంత పెద్ద విగ్రహాన్ని ఎలా పైకి తీసుకెళ్తారు? ఎలా నీళ్ళలోకి అంటే వదిలేస్తారు అని అనేసి. కానీ ఈ ఇయర్ అది కూడా చూసేసాననమాట. నేను అక్కడ ఆశ్చర్యపోతూ ఉంటే ఒక పోలీస్ ఆమె ఉన్నారనమాట. కానిస్టేబుల్ ఏమన్నారంటే, ఎంత ఈజీగా తీసేస్తారు చూస్తూ ఉండుమా అని అనేసి అన్నారనమాట. అంటే ఆ తాడులుంటాయి కదా! అవి పెడుతూ ఉంటే ఎలా పైకి తీస్తారు? ఏంటి అని మా హస్బెండ్‌ని అడుగుతూ ఉన్నాను నేను. ఆమె చూసి ఆమె ఎందుకంటే ఇంకా వాళ్ళకి డ్యూటీలు వేసింటారు కాబట్టి ప్రతి వినాయకుల్ని వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పారనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను ఈ ఇయర్ వినాయక చవితినైతే. ఇంకా నా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ వీడియోలో మీరైతే వినాయకుడిని ఓపెన్ చేయడం అయితే చూసారు కదా! మా వీధిలో వినాయకుడిని. ఇంకా నెక్స్ట్ అయితే మా వీధిలో వినాయకుడి నిమజ్జనం అయితే జరిగిందనమాట. ఆ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియోలో అయితే ఈ వినాయకుడి నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి వచ్చేలా చేసుకోండి. Thank you. Thank you for watching. Bye bye.